జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లె మారలేదా? పలు జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం, ఎదిగేటందుకు అది ఆటంకం. నేర్పరం మాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా ఇవ్వు భరోసా.
అన్నా, టమాటా రైస్ తర్వాత గోంగూర చట్నీ తర్వాత స్వీటు, రైసు, గోంగూర బజ్జీ, వీటి తర్వాత బజ్జీ.
గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి.
సరే అన్న, సరే అన్న, ఉంటా.
అన్నదాన కార్యక్రమానికి భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. కొత్త రోడ్డు ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో చతుర్థ గణపతి మహోత్సవంలో భాగంగా స్వామివారి నవరాత్రుల్లో భాగంగా ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకి గొప్ప అన్నదాన కార్యక్రమం మొదలైందండి. భక్తులందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. సోమవారం సాయంత్రం ఏడు గంటలకు స్వామివారి నిమజ్జన ఊరేగింపు కార్యక్రమం కలదు. అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు స్వామివారి లడ్డు వేలంపాట కలదు. ఈ వేలంపాటలో భక్తులు పాల్గొని స్వామివారి లడ్డు వేలంపాటలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. నిమజ్జన ఊరేగింపు కార్యక్రమం కూడా భక్తులందరూ విరివిగా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై గణేష, జై జై గణేష. ఏమండి, ఆకులు తీసే వాళ్ళు కొద్దిగా రెడీగా ఉండండి అమ్మా, కొద్దిగా లేట్ కాకుండా రెండు మంచినీళ్ళు అన్నం రెండు మాత్రం తిరుగుతూ ఉండండి అమ్మా.
కొట్టే అన్న, కొట్టే కొట్టు కానీ అక్కడ వాళ్ళు ఐదు ఆరు వరకు అందుకని లేట్ అవుతుంది. అన్న జడా అన్న ముందుకురా.
ఒకసారి అందరు నించోండి.
హలో, ఏమండి, భోజనం చేసిన వాళ్ళు చేతులు దయచేసి కాలువల్లో మురుగు మురుగైపోతుంది. మీరు దయచేసి కాలువల్లో చేతులు కడగండి, మంచినీళ్ళు కావాల్సిన ఉన్నాయి.
గోపి మళ్ళీ లైన్ పోట్లా చూడు, అన్నీ ఆడే ఉంటాయి. భక్తులందరికీ తెలియజేస్తున్న మనవి, సోమవారం సాయంత్రం ఇరవై ఐదు కిలోల నేతి లడ్డు వేలం పాట కలదు. భక్తులందరూ స్వామివారి ఇరవై ఐదు కాసేపు ఎలట్టుకుంటే అయిపోయింది. ఈ ఒక్క మంది అయిపోతే క్రౌడ్ తగ్గింది. ఏమండి, స్కూల్ పిల్లలకి కొద్దిగా అవకాశం ఏంటంటే పెద్దోళ్ళు ఏదన్నా వెయిట్ చేస్తే స్కూల్ పిల్లలు వెళ్ళిపోతారు. స్కూల్ పిల్లలన్నా కూర్చొని ఈ ఒక్క బంతికి కొద్దిగా పెద్దోళ్ళు ఈ కొద్దిగా రిక్వెస్ట్ రిక్వెస్ట్ గా అడుగుతున్నాము, స్కూల్ పిల్లలు కూర్చొని. అందరి పిల్లలు స్కూల్ పిల్లలు వెళ్ళిపోతే వాళ్ళు వంద మంది కూడా లేరు, మనకి రెండు వందల సీటింగ్ ఉంది. ఒక్క పది నిమిషాలు ఈ ఒక్క మందికి స్కూల్ పిల్లలు అంటే కూర్చొనియండి. అబ్బాయి స్కూల్ పిల్లలు బాలాజీ నగర్ ఐదో లైన్ వైపుకి రండి అయ్యా, ఒక లైన్ అప్ చెబుతాము. అబ్బాయి ఇటు ఐదో లైన్ లో ఉన్న పెద్దవాళ్ళు కొద్దిగా దయచేసి సర్దుకోవాలా, కొద్దిగా ఐదో లైన్ లో ఒకవైపు ఉన్న పెద్దవాళ్ళు సర్దుకోవాలా. స్కూల్ పిల్లల్ని సర్దు సర్కిల్ వారి ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. Balaji Nagar main road Mother Teresa బొమ్మ దగ్గర భక్తులందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. సోమవారం సాయంత్రం స్వామివారి లడ్డు వేలంపాట మరియు స్వామివారి నిమజ్జన ఊరేగింపు కార్యక్రమం కలదు. భక్తులందరూ ఈ కార్యక్రమంలో అబ్బాయి చివరి దాకా పెరుగు, మంచినీళ్లు, అన్నం మూడు వెళ్ళాలా. అక్కడే లేట్ అయ్యేది, మనం కొద్దిగా లేట్ చేస్తే ఇంకొద్దిగా లేట్ అయింది. చివరి దాకా పెరుగు, సాంబారు. అయ్యా ఈ ఒక్క బంతికి స్కూల్ పిల్లలు ఉంటారు, అడావుడే ఉండదు, నిదానంగా తినండి, అందరికీ ఉంటది. దయచేసి కుర్చీల్లో కూర్చొని చేతులు కడగొద్దండి. కొద్దిగా వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచండి.
Okay sir.
మీ తర్వాత మళ్ళీ భోంచేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
నించోండి, నార్మల్గా నించోండి.
ఏ పిల్లలు అన్నం తిన్నారా? స్కూల్లో ఏమన్నారులే కానీ కాస్త లేట్ అయినా తినే వెళ్ళండి. ఏదన్నా ఉంటే భోజనాలు కాడ లేట్ అయిందని చెప్పండి.
అబ్బాయి మంచినీళ్ళు మంచినీళ్ళు కొద్దిగా తిరగండి అయ్యా, ఒక బకెట్ తగ్గినట్టుంది.
అన్న అన్న
రైస్ వేసిన వాళ్ళ కొద్దిగా ఎదిరియండి అయ్యా. రైసు, సాంబారు, పెరుగు, మంచినీళ్ళు ఈ నాలుగు కొద్దిగా ఎప్పుడు.
Okay sir.
Ganesha జయ జయ గణేష. భక్తమహాశయులకి విజ్ఞప్తి, పాత గుంటూరు బాలాజీ నగర్ ఆరో లైన్ మెయిన్ రోడ్ నందు చతుర్థ గణపతి మహోత్సవం సందర్భముగా గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఆహార పదార్థములు ఏమీ వృధా చేయరాదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్క భక్తులకి ఆ విఘ్నేశ్వరుడు కరుణా కటాక్షాలతో ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుచున్నాం. జై గణేష, జై జై గణేష.
ఆ అబ్బాయిని గట్టిగా తీయ, కాబోయే ఎమ్మెల్యే.
సోమవారం సాయంత్రం స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఉంది. అలాగే స్వామివారికి తొమ్మిది రోజులు నిర్విరామంగా పూజలు అందుకున్న స్వామివారి మహాలడ్డు వేలంపాట ఉంటుంది. అలాగే అలా లడ్డు వేలంపాట అనంతరం స్వామివారు నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరతారు. ప్రతి ఒక్క భక్తులు కూడా నిమజ్జన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి చేతులు రోడ్డు మీద కడగొద్దు, కాలువలో కడుక్కోండి. ఆహార పదార్థములేమి వృధా చేయరాదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. జై గణేష, జై జై గణేష.
ఇరవై ఐదు కిలోల లడ్డు ఒకటి, తొమ్మిది కేజీల స్వామివారి మహాలడ్డు ఒకటి. ఎల్లుండి సాయంత్రం నాలుగు గంటలకు వేలంపాట జరుగుతున్నది. ఆ తొమ్మిది కిలోల లడ్డు, పాతి కిలోల మహాలడ్డు. ఆ లడ్డు మహా వేలంపాటలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి మహా రెండు లడ్లు పాటలో కైవసం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ రెండు లడ్లు మహాలడ్లు వేలంపాట అనంతరం స్వామివారి మహా నిమజ్జన కార్యక్రమం ఉంది. నిమజ్జన కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్క భక్తులు ఇచ్చేసి నిమజ్జన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై గణేష.
గుంటూరు బాలాజీ నగర్ ఆరో లైన్ మెయిన్ రోడ్లో ఈరోజు గణపతి చతుర్దశి వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. యావన్ మంది భక్త మహాశయులందరూ కూడా వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని స్వీకరించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే రేపు ఎల్లుండి సోమవారం సాయంత్రం సాయంత్రం కదా నాలుగు గంటలకి లడ్డు వేలంపాట జరుగుతుంది. ఆ తర్వాత నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది. భక్త మహాశయులందరూ కూడా ఆ లడ్డు వేలంపాటలో కూడా పాల్గొనవలసినదిగా, అలాగే నిమజ్జన కార్యక్రమం రావాల్సిన భక్త మహాశయులందరూ కూడా తెలియజేయడం జరిగేది. ఓం గణేశాయ నమః.
ఓకే అండి.
హలో, కొత్త రోడ్డు ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
అన్న కొంచెం సైడ్ రండి.
భక్తులు ఎవరన్నా ఉంటే వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇంకొద్దిసేపట్లో అన్నదానం ముగించబోతున్నాము. దయచేసి ఎవరన్నా భక్తులుంటే తొందరగా రావాల్సిందిగా తెలియజేస్తున్నాము.
సోమవారం సాయంత్రం స్వామివారి ఇరవై ఐదు కిలోల లడ్డు వేలంపాట, నేతి లడ్డు వేలంపాట మరియు పదకొండు కిలోల నేతి లడ్డు వేలంపాట కలదు. భక్తులు ఆ వేలంపాటలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాము. సోమవారం సాయంత్రం ఎనిమిది గంటలకి స్వామివారి నిమజ్జన ఊరేగింపు కార్యక్రమం అంగంగ వైభవంగా జరగబోతుంది. భక్తులందరూ ఆ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని స్వామివారి నిమజ్జనానికి సాదరంగా పంపించవలసిందిగా తెలియజేస్తున్నాం.
నిమిషం అలాగా.
అబ్బాయి, ఈ లైన్ అంతా కలిసేటట్టు చూడండి. ఒక్క రెండు నిమిషాలు ఆగితే మిగిలిన వాళ్ళు కూడా వస్తారు, ఆకలేసిన వాళ్ళు.